జగ్గయ్యపేట పట్టణంలో రాత్రి సుమారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు శాంతినగర్ మెయిన్ రోడ్డుపై ప్రమాదం. ప్రమాదానికి గురైన వ్యక్తి కొత్తపల్లి వీరబాబు, జగ్గయ్యపేట చాకలి బజార్కి చెందిన వ్యక్తి. ప్రమాదానికి గల car Maruti Suzuki white colour గల కారు డ్యూక్ బైక్ను ఢీకొనగా ఆ యువకుడు తీవ్రమైన గాయాలతో రోడ్డు దెబ్బలతో పడిపోయి ఉండగా అక్కడున్న స్థానికులు పోలీసు వారికి సమాచారం ఇవ్వగా పోలీసు వారు గాయపడ్డ యువకుడిని ప్రభుత్వ ఆసుపత్రికి పంపించి కార్ను పోలీసులు స్టేషన్కి తరలించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
పగిలింది
అందుకే ఏం రావట్లేదులే కానీ
అదేలే, కింద దవడ పగిలింది బాగా. అదిగో.
అంత గట్టి కదా, అంత గట్టి ఉన్నారు.
పడుతుంది.
ఎట్లుంది మేడం కండిషన్? తను
సిగ్నల్ సిగ్నల్
సిగ్నల్ వేయలేదు. నువ్వు ఎటు నుంచి వెళ్తున్నావు?
నేను శాంతినగర్ నుంచి వస్తున్నా.
శాంతినగర్ నుంచి వస్తున్నావు.
White colour car.
White colour car.
అయితే సిగ్నల్ వేయలేదు అక్కడ కారు.
ఎవరు సిగ్నల్ వేయలేదు? కారు వాళ్ళు. కారు ఎటు నుంచి వస్తుంది?
ఇటు కోటిక నుంచి వస్తుంది.
కోర్టు సైడ్ నుంచి, జగ్గయ్యపేట నుంచి.
జగ్గయ్యపేట నుంచి వస్తున్నారు కోర్టు
జగ్గయ్యపేట నుంచి వస్తుంది కోర్టు కారు. మిక్చర్ బండి అమ్ముతారు చెట్టు కింద.
ఉమ్, ఆ,
మిక్చర్ బండి అంట చెట్టు కాడ.
చెట్టు కింద మిక్చర్ బండి ఎదురు బండి కట్టలు
ఉమ్,
గాయత్రి అపార్ట్మెంట్ కాడ.
తీసుకోతుంది.
ఉమ్.
ఓ స్పీడ్ ఎక్కుతుంది.
సిగ్నల్ వేయలేదా అతను? నువ్వు శాంతినగర్ నుంచి వస్తున్నావు, నేను ఇటు కోర్టు సైడ్ నుంచి వెళ్తాడు car అతను.
Car white colour white colour car.
లైట్లు వేసి ఉమ్.
Turning తిప్పేటప్పుడు సిగ్నల్ వేయలేదు అంటున్నాడు మనోడు.
టర్నింగ్ తిప్పేటప్పుడా? టర్నింగ్ దగ్గర జరిగింది ఇది.
లేకపోతే ఆయన గొంతులోంచి వస్తున్నాడు, సిగ్నల్ వేయలేదా?
గొంతు కాదు,
బస్సులో
వస్తుంది జగ్గయ్యపేట నుంచి.
జగ్గయ్యపేట నుంచి వస్తుండు. ఆ,
మనవాడు కోర్టు కాడ ఏమన్నా మిక్చర్ బండి ఉందా, జాగ్రత్త ఉంది చెట్టు కింద మిక్చర్ చేస్తారు కదా, దాని ఎదురుగా రోడ్లో పోతుండు.
ఆ, ఆ, ఆ. ఉమ్,
కోర్టు ఇటు నుంచి అటు వెళ్తున్నాడు.
నుంచి అటు వెళ్తున్నాడు
జగ్గయ్యపేట నుంచి వస్తుండు.
ఉమ్,
జగ్గయ్యపేట నుంచి వస్తుంటే ఇటు పోతుండు, ఇటు రైట్ సైడ్కి.
ఉమ్. రైట్ సైడ్కి వెళ్తాను.
జాగ్రత్త సందు ఉందా, ఇది ఎక్కడ మిక్చర్ బండి ఉంటుంది కదా, దాని ఎదురుగా రోడ్డు.
ఉమ్.
అయితే సిగ్నల్ వేసుకోకుండా కట్ చేసిండు.
సిగ్నల్ ఓకే.
సిగ్నల్ లేకుండా కట్ చేసిండు, వైట్ కలర్ కారు. అయితే నేను చూసుకోవాలి, నేను అక్కడనే ఉన్నా. డ్యూక్ బండి త్రీ నైంటీ డ్యూక్.
గుద్దేశా. ఓహోలే రెడ్ కారు మీద ఒక లేడీ వచ్చింది, స్కూటీ మీద అందరూ వచ్చారు. నాకు అర్థం కావట్లే ఏ
మద్యం తాగావా? మందు తాగావా?
మధ్యాహ్నం తాగా, ఏడేం రాలే.
తాగలేదా?
మధ్యాహ్నం తాగా ఏడు. నేను అంత కరెక్ట్గా ఎందుకు
మీ మీ పేరు?
నా పేరు వీరు వీరు వీరు
వీరు
వీరబాబు.
వీరబాబు.
ఫుల్
ఏం పేరు? ఇంటి పేరు?
కొత్తపల్లి
కొ కొత్తపల్లి వీరబాబు.
కొత్తపల్లి.
మీరు ఎక్కడ ఉంటారు?
జగ్గయ్యపేట నాగస్వామి అగో అన్నయ్య కాడ.
నాగరాజ స్వామి గుడి, సాగర్ బజార్.
చాకల బజార్లో.
అయితే అది సిగ్నల్ తప్పు, సిగ్నల్ కనబడలేదు, నేను గుద్దేశా. నేను ఒక్కనే ఉన్నా వన్ ఇయర్గా జీప్ తక్కువ.
స్పీడ్ తక్కువలో.
నేను స్పీడ్ ఏమన్నంటే సచ్చేవాడిని, నేను చచ్చేవాడిని స్పీడ్ ఉంటే. అయితే white colour car, white colour car. అదే ఇది ఓవర్. అది ఏయ్.